ఆంబోతు అంబటి రాంబాబు దారి మళ్లింపు రాజకీయాలు తగవు అంటున్న రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన మాతృమూర్తిపై వైసీపీ నాయకుడు ఆంబోతు అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలు సరైనవి కాదని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం ఖండించారు. తన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ అంటే బూతులు పార్టీ అని మరోసారి నిరూపించుకుందని, అందుకే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పారని, రాష్ట్రంలో తిరుమల లడ్డు తయారీకి వాడిన కల్తీ నెయ్యి వ్యవహారం పైన సిట్ రిపోర్ట్ నేపథ్యంలో త్వరలో ఈడీ ఎంక్వైరీ ప్రారంభించకముందే వైసీపీ డైవర్షన్ పాలిటిక్స్ కుట్ర చేస్తుందని, కూటమి నుంచి జనసేన తెలుగుదేశం పార్టీలను విడదీయు ప్రయత్నం ఈ డ్రైవర్స్ పాలిటెక్ని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కాపుల్ని పావుగా వాడుకొని ఇటు తెలుగుదేశమును వాటి పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమే పనిగా పెట్టుకుని కుతంత్రాలకు పాల్పడుతున్నారు. ప్రజలు వీటిని చూస్తూ సహించరని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు విజయరామరాజు, సెక్రటరీ బొట్టా ప్రకాష్, బెల్లంకొండ రాజన్ రాజు, డివి అప్పారావు, కల్లేపల్లి శ్రీనివాస వర్మ, కణితి ఈశ్వర్రావు, పోతల కృష్ణ, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి, నిన్న జరిగిన సంఘటన అందరూ కూడా గమనించారు, చూశారు. ఎందుకంటే గత 5 ఏళ్ల నుంచి చూస్తున్నాం ఈ మూర్ఖపు రాజకీయాలు కానీ, ఈ మూర్ఖుల తాలూకా రాజకీయాలు కానీ. మరి ఏదో ప్రజలు గమనించి వీళ్ళని డిపాజిట్లు రాకుండా కొందరిని చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా 11 సీట్లను గెలిపించడం కూడా జరిగింది. అయినా బుద్ధి రాకుండా, అయినా సిగ్గు లేకుండా ఇప్పటికీ అదే దృష్టితో ప్రవర్తించడం జరుగుతుందంటే తెలుగుదేశం తాలూకా ఒక నిర్ణయాత్మకమైన నిర్ణయాల వల్ల ఈరోజు మేము ఇంకా కట్టుకుని చేతులు కట్టుకుని నిల్చున్నాం. దానివల్ల ఈ ఎదవలందరూ కూడా రోడ్డు ఎక్కి ఇప్పటికీ కూడా గెంతుతూనే ఉన్నారు. ఇది ఎక్కడికక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి కదా అన్న దానికి మేము అనేక మార్లు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినా సరే మన ప్రభుత్వం రాష్ట్రం సంక్షేమం ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్ళాలి, ఇటు సంక్షేమ అభివృద్ధి ప్రజలకు అందించాలి, ఈ రాష్ట్రాన్ని రాబోయే తరాలకి ముందుకు తీసుకెళ్ళిన ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు ముందుకెళ్ళడం వల్ల ఈ ఎదవలందరూ కూడా ఇప్పటికీ కూడా పాలిటిక్స్ డైవర్ట్ చేస్తూ రాష్ట్రాన్ని నాశనం చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్రజలు గమనించాలి. ఇవాళ ఇంకో విషయం ఏంటంటే ఓన్లీ ఇది పొలిటికల్ డ్రామా. ఏదైతే కల్తీ నెయ్యి మీద లక్షల లాడులు తయారు చేసి 250, 260 కోట్ల రూపాయలు ఎంతో కబ్జా తినేసిన ఈ ఎదవలందరూ కూడా దీన్ని డైవర్షన్ మార్చి ఇటు కాపుల్ని తెలుగుదేశం పార్టీ నుండి దూరం చేయాలని ఒక దురాలోచనతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్క్రిప్ట్, జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ద్వారానే ఎక్కడ చూసిన కాపులతోనే ప్రభుత్వం మీద నిందించడం, ప్రభుత్వం తిట్టే ప్రయత్నం చేయడం. దానిలో భాగంగానే నిన్న ఈ అంబటి రాంబాబు అనేవాడు ఆంబోతులా గడిచి ఈవేళ నిన్న ఎదవైపోయాడు అందరిలో. కాబట్టి ఈవేళ ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా మంచివాళ్ళు కాబట్టి ఈవేళ ఈ రోజు కూడా తిరుగుతున్నారు. నిన్న కౌన్సిల్లో కూడా చూసాం, దాదాపు దారుణం. ఎందుకంటే ఎవరైనా సరే ప్రభుత్వం ఉండేటప్పుడు ఆ ప్రభుత్వంలో మనం చేసేవన్నీ ఎదిగి తీసుకెళ్ళి పరిగెట్టించగలిగితేనే ఇలాంటి యాదవులందరూ నోరు మోస్తారు. ఎందుకంటే ఈవేళకి కూడా ఎక్కడ భయపడకుండా, ఎక్కడ భయం లేకుండా మళ్ళీ మేము వస్తాం, నరుకుతాం, చంపుతాం, రప్పరప్పలాడిస్తాం అంటే వాళ్ళకి ఎంత ఒళ్ళు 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 కంటకావరం ఎలా ఉందంటే ఒకడికి అంటే భయం అనేది లేకుండా పోయింది. ఎందుకంటే సోషల్ మీడియా డెవలప్ అయిన తర్వాత మంచిని చెడుగా, చెడుని మంచిగా చూపించడం వల్ల ఈవేళ రాష్ట్రం అంతా ఇలా అవుతుంది. కాబట్టి సరిగ్గా అధికారులందరూ కూడా చూసి, ప్రభుత్వం కూడా గమనించి ఇలాంటి ఎదలను చెక్కి పెట్టకపోతే రాను రోజుల్లో ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి మరొక మారు అందరూ కూడా కొంచెం ఇప్పుడు ఈ ఏరియా సరే కొంచెం మంచి నిర్ణయం తీసుకుని అందరూ కరెక్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి సభా అధ్యక్షులు, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి మరియు వార్డ్ కార్పొరేటర్ బొండా జగన్ గారికి నమస్కరిస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి చేసిన టీడీపీ కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ, నిన్న జరిగిన సంఘటన విషయంగా ఏంటంటే, నాయకుడు అన్నవాడికి నోరన్నది కుదురుగా ఉండాలి. గత ప్రభుత్వంలో మనందరం చూసాం, ఆ నాలుక అన్నది తిన్నంగా లేకపోవడం వల్లే ప్రజలు 11 సీట్లకి పరిమితం చేశారు వీళ్ళు. అయినా కూడా వీళ్ళకి సిగ్గు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ప్రజలను రెచ్చగొడుతూ నిన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఎంత మాట్లాడినారంటే మన రాష్ట్రంలో ఉన్న తెలుగు తమ్ముళ్ళందరికీ రక్తనాళాలు మొత్తం అన్నీ మరిగిపోతున్నాయి. కానీ మేమంటే ఎందుకంటే మాకు ఒక సభ్యత, ఒక సంస్కారం ఉంది కాబట్టి ఇప్పటికి కూడా మా నాయకుడి మీద మేము అతని బాటలు నడుస్తున్నాం కాబట్టి ఇప్పుడు కూడా మేము క్రమశిక్షణగా ఉంటున్నాం. ఇప్పటికైనా సరే అంబటి రాంబాబు బుద్ధి తెచ్చుకోకపోతే సరైన సమాధానం చెప్తామని మేము ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ కావాలని అంబటి రాంబాబు ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న వాతావరణాన్ని చెడగొట్టాలి, అలాగే ఎస్పెషల్లీ ఈ కులాల్లో చిచ్చు పెట్టాలన్నది ఒక బ్యాక్గ్రౌండ్ అంతా ఎంత స్క్రిప్ట్ ఎంత పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది ప్రజలందరూ కూడా దీన్ని పూర్తిగా గమనించాలి. ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేసేవాళ్ళు మాత్రం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఉపేక్షించకుండా వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళ మీద ఒక ముగ్గురు నలుగురిని డైరెక్ట్గా మంచి సీరియస్ యాక్షన్ తీసుకుంటే ఫర్దర్గా ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమం చేయడానికి ముందుకు సాహసించరు. ఇది యావత్ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. మేము జరిగినట్టు ఇష్యూస్ ఎస్పెషల్లీ క్లియర్గా రాష్ట్రంలో ఎప్పుడైతే ఈ కాపుల్ని విడగొట్టాలన్న ఏకైక దృక్పథంతోనే ఇవాళ రాష్ట్రంలో ఈ డైవర్షన్ పాలిటిక్స్ అన్నీ నడుస్తున్నాయి. ఎస్పెషల్లీ తిరుపతి ఈ కల్తీ నెయ్యి మీద ఎప్పుడైతే ఎగ్జిట్లో ఇవన్నీ కూడా బాగా ఇవన్నీ అలా ఎప్పుడైతే ఫేక్ ప్రచారం చేశారో ఈ మధ్య 2-3 రోజుల్లో, ఇప్పుడు వాస్తవాలు బయటికి రాగానే దీనికి జనాల్ని దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఏదో ఒక కార్యక్రమం ఉండాలి కాబట్టి ఆ రాంబాబు ద్వారా ఆ కార్యక్రమం చేయడం, అది నోటికొచ్చినట్టు పేలాపన పేలడం, దాని మీద మన అక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా బాగా రియాక్ట్ అయ్యారు. కానీ ఇలాంటి విషయాలు జరిగేటప్పుడు గవర్నమెంట్ ఇంకా సీరియస్గా యాక్షన్ తీసుకుంటే ఫర్దర్గా ఇంకా రాష్ట్రంలో ఎవరు ఇలాంటి కార్యక్రమం చేయడానికి సాహసించరు. అంచేత నా రిక్వెస్ట్, మా ఇలాంటి యాక్టివిటీ చేసే వాళ్ళ మీద మాత్రం గవర్నమెంట్ చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన వార్డు కార్పొరేటర్ గారు, రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి బొండా జగన్ గారికి, అలాగే వార్డు అధ్యక్షులు విజయరామరాజు గారికి, సెక్రటరీ ప్రకాష్ గారికి, సీనియర్ నాయకులు డివి అప్పారావు గారికి, కల్లిపల్లి శ్రీనివాసరాజు గారికి, ఆదినారాయణ గారికి, కోతల కృష్ణ గారికి, ఈశ్వరరావు గారికి, నాగరాజు గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న అంబటి రాంబాబు మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ తల్లి గారి మీద కూడా పేపర్లో కూడా రాయలేని విధంగా నోటుకొచ్చినట్లు మాట్లాడి పార్టీకి, అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒక ముఖ్యమంత్రి, 4 దఫాలుగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని రాష్ట్రానికి నెంబర్ 1గా చేయాలని చెప్పి ఒక స్వర్ణాంధ్ర తయారు చేయాలని చెప్పి పనిచేస్తున్నటువంటి వ్యక్తిని నోటుకొచ్చినట్లు కారుకోతలకు వస్తున్నాడు. అయ్యే రాంబాబు, నీకు ఇదే ఆఖరు. నువ్వు నోటి నొచ్చినట్టు మాట్లాడి ఎంత రెచ్చగొట్టి ఇవన్నీ చేసినా సరే తెలుగుదేశం కార్యకర్తలు అందరం కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో మేము ఇంతవరకు కూడా సహనం కోల్పోకుండా ఉన్నాం. ఈరోజు మా కార్యకర్తల్లో కూడా మాకు పౌరుషం ఉంది, మేము కూడా మాట్లాడగలం, మాకు చేతులు కాళ్ళు ఉన్నాయి, మేము ఏమైనా చేయగలమని చెప్పి నిన్న నిరూపించారు. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ వైసీపీ నాయకులు అందరూ కూడా పేర్ని నాని కానీ, మన అమర్నాథ్ కానీ, అలాగే మిగతా వ్యక్తులందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ మీరు ఇలాగే ఉండండి, టీడీపీ వాళ్ళందరినీ కూడా మీరు ఏ విధంగానే ద్వేషించండి అని చెప్పేసి నేనున్నాను మీకు అని చెప్పి అతను ప్రోత్సహించడం వల్ల వీళ్ళందరూ కూడా వీధి రౌడీల్లాగా రెచ్చిపోతూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అంబటి రాంబాబు గారు ఒకప్పుడు ఒక అరగంట గంట అని చెప్పి మినిస్టర్గా ఉన్నప్పుడు ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుంటున్నాడు. ఎప్పుడైతే ఇవన్నీ బయటకు వచ్చాయో, ఇవన్నీ చూసాయో అప్పుడు దాకా తలకి కలర్ వేసేవాడు. వెంటనే కలర్ మానేసి మళ్ళీ నేను ముసలోడిని, నేను అలాంటి విద్యులు లేవని చెప్పి మళ్ళీ కలర్ వేయకుండా ఈరోజు తిరుగుతున్నాడు. ఆ రోజు మన స్పీకర్గా ఉన్నటువంటి కోడెల శివప్రసాద్ గారిని వీళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఒక పరమేశ్వర్ గురించి ఆయన ఆత్మహత్య చేసుకునే వరకు కూడా తీసుకెళ్లారు. అలాంటి వ్యక్తుల్ని మనం క్షమించరాదు. మన పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా ఆలోచన చేయాలి. ఈ విధంగా వదిలేస్తే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు పనిష్మెంట్ ఇస్తే ఒకరిని సరైన శిక్ష వేస్తే రెండో వాడు జరుపుతాడు తప్ప, లేకపోతే మాత్రం ఈ విధంగానే రెచ్చిపోతారు. వీళ్ళందరూ కూడా కాపుల్ని విడగొట్టాలి, కాపుల్ని రెచ్చగొట్టాలని చెప్పి ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇది దీనికి అంతటి కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఈవేళ.